Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ ఆలు వంకాయ మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరికి తెలుసు అనుకోండి, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేస్తున్నా అలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, టేస్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. దీని ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా 2 ఆలుని తీసుకున్నాను, 4 వంకాయలు తీసుకున్నానండి. మొత్తం కలిపి హాఫ్ కేజీ అలా ఉంటుంది. నేను ఏదైనా ఫస్ట్ టైం ట్రై చేస్తే ఫస్ట్ తక్కువ క్వాంటిటీతో ట్రై చేస్తానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ పల్లి వేసుకొని ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యేలోపు మన పక్కన మనం చింతపండు, నిమ్మకాయ చింతపండు వాష్ చేసుకొని నానబెట్టేసుకోండి. పల్లీలు ఫ్రై అయ్యాక అందులో వచ్చేసి ధనియాలు 2 టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యాక అందులో లవంగాలు, ఇలాచి, చెక్క వేసి ఫ్రై చేయండి. అవి ఫ్రై అయ్యాక 1 స్పూన్ జీరా వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాతకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికి ఇవి హీట్ అయి మొత్తం ఫ్రై అయిపోతాయండి. వేయగానే ఆఫ్ చేయండి. ఇవి చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆలుని వంకాయని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేయండి. సాల్ట్ వాటర్లు వేస్తే ఏంటంటే బ్లాక్ అవ్వకుండా ఉంటాయండి వంకాయ కానీ ఆలు కానీ. కొంచెం మీడియం సైజుగా ఆలుని కట్ చేసుకొని, వంకాయలను అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా పొడువుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు అండ్ జీరా, ఆవాలు వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత అందులో మిర్చి ఒక 1 మిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఆనియన్స్ని పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక్క ఆనియన్ తీసుకోండి, సరిపోతుంది. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 సెకండ్స్ అలా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక వాటర్లో వేసిన ముక్కలన్నీ ఇందులో వేయండి. ఆలు వంకాయలు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు మళ్ళీ మనం మూత తీసి చూస్తే తొందరగా మగ్గిపోతాయండి ఇవి. ఇప్పుడు చూసారా అప్పుడే ఎంత మగ్గిపోయాయో. ఇప్పుడు ఇట్లా మగ్గిపోగానే మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం. మీ స్పైసెస్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను, ఇంకేమీ యాడ్ చేయలేదు. ఇలా అయిన తర్వాతకి కలిపేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న పేస్ట్ని మొత్తం వేసేయండి. మొత్తం పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. పేస్ట్ అంతా మొత్తం ముక్కలకు పట్టాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు నుంచి వాటర్ అంతా తీసుకొని పోసేయండి. పోసి ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. చూసారా ఆయిల్ మొత్తం పైకి తేలిందండి. చింతపండులో ఉడికిస్తే ఏంటంటే ముక్కలకి ఆ చింతపండు పులుపుదనం పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మీరు ఎంత కావాలో అంత వాటర్ పోసుకొని ఒకసారి స్పైసెస్ సరిపోయిందా లేదో చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లోనే. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలిందండి. ఇప్పుడు జస్ట్ కొంచెం అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోవచ్చు, బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి. మీకు బెండకాయ కానీ ఏదైనా చారు లాంటివి చేసినప్పుడు యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. అంతే అండి. ఫైనల్గా కొత్తిమీర పుదీనా చల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు వంకాయ మసాలా కర్రీ రెడీ అండి. నేనైతే తినేస్తున్నానండి. నాకైతే కొన్ని కర్రీస్ చాలా నచ్చుతాయి, అందులో ఇలా మసాలా కర్రీస్ బాగా నచ్చుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.